రెహమతుల్లా అమానుల్లా గోల్కొండ కిల్లా అల్లా బిస్మిల్లా, ఎక్కడ నాయనా నీ గల్లా? ఇదిగో జరుగు. ఇద్దరు కాదు బై, ఉదర్ ఉదర్. ఓహో.
రేపు అలిగా వస్తావా?
వస్తానులే కానీ ఆ సాయిబుని చూడవే. సాయిబా.
అల్లా బిస్మిల్లా రెహమతుల్లా అమానుల్లా గోల్కొండ ఖిల్లా, వేసుకోనాయనా డబ్బులు.
ఏం seetha అలా ఉన్నావు?
మీ ఆయన గారి గొప్పతనం చూసి పిచ్చెక్కి చచ్చి పెద్ద జన్మ, ఇలాంటి బతుకు బతకపోతేనే.
అమ్మా seetha, అలా అనకూడదమ్మా.
ఇంత మాత్రానికి ఏం చావలే, ఇంకా నన్ను ఏడిపించుకు తినద్దు.
రాజ్యం పూలు కాసిన తల్లోకి కాసిన పక్కలోకి.
సాయిబు గారి సంపాదన బాగానే ఉన్నట్టుందే, పూల దాకా వచ్చిందంటే సాంబ్రాణి పొగ గిట్టుబాటుగా ఉన్నట్టే.
సాయిబు గారేంటి సాంబ్రాణేంటి?
కర్మగాలి ఇవాళ నాకంట పడింది కనుక ఆ ఒకటి తెలిసింది. తమరి వెధవేషాలు ఇంకా ఎన్నున్నాయో ఎవరికి తెలుసు? జన్మెత్తగానే సరికాదు, మనిషి అన్నాక కొంచెం ఉచ్చ నీచం తెలియాలి. మమ్మల్ని గాలి కుదిలేసి ఇల్లు పట్టకుండా తిరిగేది చాలక మన బతుక్కి వెధవేషాలోటి కావాల్సి వచ్చాయా? కర్మో గ్రహచారం అనుకుని వేల కింద పిండం పడేస్తున్నానుగా, ఇంకా ఈ దరిద్రపు కొట్టు బతికెందుకు? కాలు చెయ్యి ఉండి కూడా సిగ్గు లేకుండా కట్టుకున్న పెళ్లతో సహా నా మీద పడి పంది కుక్కలా బతుకుతున్నావు. అది చాలక నా పరువు తీయడానికి కాకపోతే ఆ దిక్కుమాల వేషాలు ఎందుకు? అన్నగా పుట్టావు గనక మొహన కాటి జుమ్మలేక
అయిపోయిందా నీ ఉపన్యాసం?
ఎన్నంటే ఏముంది, జొన్నపోత మీద వాన కురిసినట్టేగా.
చెల్లెమ్మా తప్పమ్మా, నీ వాగ్దాటినంత తక్కువ అంచనా వేసుకోకు. అది వాన, దివిసీమ తుఫాను. గొక్క తిప్పుకోకుండా చాలా కష్టపడ్డావు గాని విష్ణుమూర్తి హాయిగా పాలసముద్రం మీద లక్ష్మీదేవితో కాళ్లు పిసికించుకుంటూ పడుకోలేక 10 అవతారాలు ఎత్తాడా? అది తెలిస్తే నన్ను ఇలా దులిపేసేదానివే కాదు. మహారాజులుగా పుట్టి కూడా పాండవులు మారువేషాలు ఎందుకేశారు? అర్జునుడు బృహన్నలు ఎందుకయ్యాడు? ఇది అర్థం చేసుకుంటే నీకింత కంఠశోష ఉండేదే కాదు. వేషాలేసి జనాన్ని మాయ చేస్తేనే తర్వాత తర్వాత పెద్ద పెద్ద మంత్రులవ్వచ్చు. అన్న మనసు అర్థం చేసుకోమ్మా, తెలుగాడపడుచు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే,
ఎవరు కావాలండి?
TV news reader miss Seetha.
వచ్చిన పని మీరెవరండి?
పర్సనల్. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను.
అర్థమైందండి. లక్ష్మణరావు ఈయన్ని seetha గారి దగ్గరికి తీసుకెళ్ళి.
సార్. Yes sir. మీకోసం ఆయన వచ్చాడండి.
ఆయన ఎవరు? మా అన్నయ్య.
మీ లవ్వరండి.
ఎవరు మీరు?
నేనేనండి.
ఏమిటిది? మీ ఫ్యాన్ నుండి మీ అభిమాని నుండి అని వస్తారు, మొహమాటాలతో ఫోటోలు తెచ్చుకుంటారు, చివరికి వెధవేషాలు. మీలాంటి వాళ్ళకి అసలు. ఏమిటి పెళ్లికి ముందు చిలిపి తగులా? అసలు నీకు లవరున్నట్టు మాకెప్పుడు చెప్పనేలేదు. లవ్వరా నా బొంద, వాడెవడో న్యూసెన్స్ కేసు. మూడంతా పాడైపోయింది. ఇక పనిచేయడం నా వల్ల కాదు కానీ పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోతాను.
ఏమండి, అది కాదండి, అది
ఆటో!
ఏమండి seetha గారు, ప్లీజ్ నా మాట వినండి, నన్ను అపార్థం చేసుకోకండి ప్లీజ్. ఏమండి seetha గారు, seetha గారు ప్లీజ్.
పంపించను.
పంపించు.
రండి రండి, టికెట్ ఉండమ్మా.
అబ్బాయా, ఎస్పీ గారి భార్య వస్తున్నారు.
ఆవిడొస్తే మమ్మల్ని అప్పుడు ఎందుకు?
ఎందుక? విఐపీలకి అలగా జనానికి ఆ మాత్రం తేడా ఉండాలి గనుక.
మాటలు మర్యాదగా రానివ్వండి.
మర్యాదలు మనుషుల హోదాను బట్టి జరుగుతాయి.
టిక్కెట్ కూడా కొనకుండా అడ్డదారిలో వచ్చినప్పుడే తెలుస్తుంది మీ హోదా ఏమిటో.
నీకు చేతనైతే నువ్వు నాలాగే రారాదు, నాకు పడాడవడం ఎందుకు? ఎవరిని ఎక్కడుంచాలో ఆ దేవుడికి తెలుసు. అందుకే నన్ను రాజా వాసిరెడ్డి వారి ఆడబడుచుగా పుట్టించాడు, నిన్ను క్యూలో నిలబడమని రాశాడు.
లుక్, మీ గొప్పలు మీ ఇంట్లో చూపించుకోండి, ఇక్కడ కాదు. క్యూలో నిలబడ్డం మా సంస్కారమే గాని మీకు సలాం చేసి కాదు. మేము టికెట్లు కొన్నాం, లోపలికి వెళ్తాం. We have got every right to get to the temple. Okay? చూస్తారేమిటి? రండి, మనది కావాలి. అడ్డు తీస్తావా తీయమంటావా?
ఇదేంటిది? బాలనాగమ్మ టపీమని కుక్కపిల్లగా మారిపోయినట్టు నాయకురాలు నాగమ్మ లాంటి నా చెల్లి మహాలక్ష్మికి హఠాత్తుగా మంచి బుద్ధి పుట్టుకొచ్చేసిందా? తలుపులు తీసే ఉంచింది. ఈ లెక్కన అమెరికా వాడు అణుబాంబులు తయారు చేయడం ఆపేసినట్టే.
వచ్చేసారా? తొందరగా లోపలికి రండి. మీ చెల్లెలు చూస్తుందంటే మిమ్మల్ని నన్ను కూడా చోట్లేస్తుంది.
ఇది నీ నిర్వాకమా నా పతివ్రతా సతీమణి? మనకంత లెవెల్ లేకపోయింది గాని నీ పతిభక్తి కథని సినిమా తీసి చెల్లె పెళ్ళామా అని పేరెట్టి వదిలితే దడదళ్ళ ఆడిపోయేది. సర్లే, జాగ్రత్తగా తలుపేసుకుని తొందరగా లోపలికి రా. ఇటు మంచాలకి కిటికీలకి చొక్కెదురు. సౌండ్ ప్రూఫ్ గా ఉండాలంటే చాపే రైటు. అలా చూస్తావేంటి, రా. ఇదేంటి చెంబు మోగిందంటే చాపకు కూడా నిరసన ప్రకటించిందా?
seetha గారు, seetha గారు, seetha గారు, seetha.